ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రేతలాడండి. దేవుని యొక్క జ్ఞానము ఎటువంటిదంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివిని పుట్టిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞాన సంపద కలుగుతుంది కదా. అలాంటి భయభక్తులు ఎవరికి ఉంటుందంటే భక్తి పరులకు ఉంటుంది. భక్తి పరులు జ్ఞానాన్ని ఆశ్రయిస్తారు కదా. భక్తి పరులు దైవ జ్ఞానాన్ని ఎలా పొందుకోవాలని యోచిస్తారు, ఆలోచిస్తారు. దైవాత్మ కలిగిన ప్రేరణ చేత వారు నివసిస్తారు, జీవిస్తారు. ఎక్కడ? జ్ఞానం చేత. అందుకే దేవుడు ఒక మాట అంటాడు, జ్ఞానము లేకయే నా జనులు నశించిరి అని. అంటే జ్ఞానము లేకనే మనం నశించిపోతున్నాం మన సంగతి మర్చిపోయి లోకంలో మనకే శ్రమ సంభవిస్తుంది. లోకంలో మనం మాత్రమే శ్రమలు అనుభవిస్తున్నాం. లోకంలో మన ఇంటి మాత్రమే దరిద్రము తాండవము చేస్తుంది అని మనం అంటాం. కానీ మనము కోల్పోతుంది ఏమిటంటే దైవ జ్ఞానం. దైవ జ్ఞానం ఎలా అంటే దేవుడు ఒక వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, నీ ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, అధిక బుద్ధి అనుగ్రహించువాడు దేవుడని యెహోవా. ఏంటట? ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి అంట. ఆలోచన శక్తి వింటాం కానీ ఆశ్చర్యకరంగా ఉంది ఎవరి తెలివి, వారి జ్ఞానం ఆశ్చర్యకరంగా ఉంది అంటాం. అది ఇచ్చేవారు ఎవరు? యెహోవా. ఎలా ఇస్తాడు దేవుడు అనంటే తనయందు భయభక్తులు నిలుపుటి. భయభక్తులు అంటే క్రీస్తు వద్దన్న దాన్ని చేయకూడడం, చేయమన్న దాన్ని చేయడం. అలా దేవుడికి విధేయత చూపేయడం, భయభక్తులు కలగడం ద్వారా మనం నివసిస్తాం. అలా నివసిస్తున్నప్పుడు దేవుడు జ్ఞానం కలిగిన వారికి జ్ఞానంతో మనం ఎన్నో సంపాదించుకోవచ్చు. అందుకే ప్రవక్త అంటాడు భక్తుడు, నీకున్నదంతా అమ్మి నువ్వు జ్ఞానము సంపాదించుకో అని కదా. వెండి బంగారం నాణముల కంటే జ్ఞానము శ్రేష్టమైంది. వెండి బంగారాలు మన ఆపద కాలములో మనకు కలిగే ఇబ్బందులలో రక్షించకపోవచ్చు, కానీ దేవుడి యొక్క జ్ఞానము మనల్ని రక్షిస్తుంది. ఎలానో తెలుసా? అపాయం వచ్చుట చేత మనం ఉపాయాన్ని తెలుసుకునేది మన జ్ఞానము చేతనే. కానీ డబ్బు చేత కాదు ఉపాయం తెలుసుకునేది, ధనము చేత కాదు, బలగము చేత కాదు, బంధువుల చేత కాదు, కానీ దైవ జ్ఞానము చేత మనం తప్పించగలుగుతాం. అందుకే ఇక్కడ మూర్ఖుడికి ఉపదేశం తిరస్కరిస్తాడంట. ఎందుకు? మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ఎందుకంటున్నాడు ఈ మాట అంటే, మూర్ఖము స్వభావం కలిగిన వాడు దేవుడి యొక్క జ్ఞానాన్ని వినడు. తనకంటే పెద్ద వయసులో ఉన్నటువంటి వారు చెప్తుంటే కూడా ఆ జ్ఞానాన్ని లెక్క చేయకుండా తిరస్కరిస్తాడు. దేవుడి ఉపదేశాన్ని అంగీకరించని వాడు జ్ఞానంను ఎలా అంగీకరిస్తాడు? అంగీకరించలేడు. ఎందుకంటే ఉపదేశం అంగీకరించే వానికి భయము పుడుతుంది, భక్తి కలుగుతుంది. ఆ భక్తి దేవుని యొక్క శక్తిని ఆశ్రయించినప్పుడు ఆ భక్తిలో నుండి జ్ఞానం పుట్టుకొస్తుంది, దైవిక జ్ఞానం. ఆ జ్ఞానము చేత మన జీవితాలను మనం నిలబెట్టుకోగలుగుతాం, మన కుటుంబాన్ని నిలబెట్టుకోగలుగుతాం, మన బిడ్డల జీవితాన్ని సరిచేయగలుగుతాం. ఆ జ్ఞానము చేతనే వారి నడవడికను మనం ఎరగగలుగుతాం. ఆ జ్ఞానం మనకు ఎప్పుడైతే లేదో మన జీవితం వ్యర్థమైపోతుంది. ఎందుకు వ్యర్థమైపోతుంది అంటే జ్ఞానము అతి విలువైనది, అతి శ్రేష్టమైనది. లోకమును, ప్రపంచాన్ని, కుటుంబాన్ని జయించాలి అని అంటే ఈ ప్రపంచంలో ఈ కలుగుతున్న ఇబ్బందులు, ఇరుకుల చేత, ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య మన కుటుంబాన్ని నెట్టుకు రావడానికి ముఖ్యంగా కావాల్సింది మనకు దైవ జ్ఞానం. దైవ జ్ఞానం ఎప్పుడైతే మన జీవితాలలో నిలిచి ఉంటుందో, ఆ దైవ జ్ఞానము చేత మనం నడుస్తామో అప్పుడు మన చుట్టూ అగ్నిపర్వతం ఉన్నను, మన చుట్టూ ఎర్ర సముద్రం ఉన్నను, మన చుట్టూ యెరికో ఉన్నను, మన చుట్టూ ఎంతమంది శత్రువులు మన ముందు అడ్డు నిలబడ్డను, జ్ఞానము దేవుడిస్తాడు. ఎలా దాటాలి, ఎలా ప్రయాణించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ శక్తి, తన శక్తి ద్వారా మనం రక్షించబడతాం. అదే మూర్ఖుడు పెద్దవాళ్ళు చెప్పిన జ్ఞానం త్రోసిపుచ్చాడు, దేవుడి యొక్క బోధను తిరస్కరించాడు. అపాయం వచ్చుట చూచి ఆ మూర్ఖుడు చిక్కుకుంటాడు. ఎందుకంటే జ్ఞానం లేదు కదా అక్కడ. ప్రమాదం జరిగేదాన్ని యోచించక చిక్కుకుంటాడు. పైనకొచ్చే మాటలను, నిందలను యోచించక ఇరుక్కుంటాడు. ఎందుకు? మూర్ఖత్వంలో ఉన్నాడు. దైవవాక్యము, దేవుడి యొక్క ఉపదేశమును తిరస్కరించడం వలన మూర్ఖత్వంలోకి వెళ్ళాడు. జ్ఞానమును త్రోసిపుచ్చడం వలన మూర్ఖత్వంలోకి వెళ్ళాడు. దేవుడి యొక్క జీవపు మాటలను లెక్క చేయకపోవడం ద్వారా మూర్ఖత్వంలోకి వెళ్ళాడు. అంటే లెక్క చేస్తేనే ఉంటుంది. అవును, దేవుడి మాటలు జీవపు ఊటలు. దేవుడి యొక్క మాటలు ఒక సత్యమైన మార్గమై ఉంటున్నాయి. దేవుడి యొక్క మాటలే నిత్య జీవానికి వారసులను చేస్తున్నాయి. నిత్య జీవం ఒకటేనా ఈ లోకంలో బ్రతకడానికి లేదా అంటే ఉంది. జ్ఞానము లేక వారు వేసినప్పుడు వలలు చేపలు పడలేవు, కానీ దేవుడు చెప్పినప్పుడు వారు లోబడ్డప్పుడు విస్తారమైన వలలు పడ్డాయి. అంటే ఇది ఆశీర్వాదానికి సూచనగా నేను చెప్తున్నాను కదా. ఏదైనా నీకు కావాలి అని అంటే యెరికోను కూల్చడానికి కూడా వారు స్తుతించమని చెప్పినప్పుడు స్తుతిస్తా వెళ్ళారు, దేవుడు కార్యం చేశాడు. ఆయన ఎదుర్కొంటప్పుడు మూర్ఖంగా ప్రవర్తించారు, ఒకరు శాపాన్ని తెచ్చుకున్నారు. ఈ వాక్యానికి ఆ వాక్యానికి ముడిపెట్టట్లేదు, కానీ ఉదాహరణలు నేను ఇక్కడ చెప్పగలుగుతున్నాను కదా. జ్ఞానము ఎలాగుండి సంపాదించుకోవాలి? జ్ఞానము సంపాదించుకోవడం అనంటే మనం ఎక్కడికో వెళ్ళి ఏమో చేయడం కాదు. మనము ఉన్న ప్లేస్లోని దేవుడి యొక్క వాక్యంలో చదువుతూ, దేవుడి వాక్యం ధ్యానిస్తూ మనం ప్రార్థించిన యెడల ఆయన ఆత్మ మన లోపలికి వచ్చి జ్ఞానాత్మ మనకు కలగజేస్తుంది, జ్ఞాన వివేచన మనకు కలగజేస్తుంది, మన జీవితాలను ముందుకు నడిపిస్తుంది. కాబట్టి దేవుడి జ్ఞానమును ఎప్పుడైనా పొందుకోవాలంటే యెహోవా భయభక్తుని కలిగి ఉంటేనే మనం జ్ఞానం, ఏ పని చేయాలన్నా మన జ్ఞానమే కావాలి. అది నాతో వల్ల అవుతుందా, అది నేను చేయగలనా? చేయలేవు నువ్వు. నువ్వు చేస్తారని ఎవరు చెప్పారు? నీలో ఉన్నటువంటి దేవుడి యొక్క బోధ, నీలో ఉన్నటువంటి దైవ జ్ఞానం, నీలో ఉంటున్నటువంటి దేవుని యొక్క తెలివి నీకు అన్ని రకాల చేయడానికి నేర్పిస్తుంది. నేర్పరిగలిగిన ఆత్మ నీలోకి వస్తుంది, నీకు ప్రతిదీ నేర్పిస్తుంది. నువ్వు ఎలా సాగిపోవాలి, ఏ పని చేయాలి, ఆ పనిలో నువ్వు ఎలా అభివృద్ధి కావాలి, ఆలోచన కలిగి బతకడానికి సెలవిస్తుంది, మనకు ధైర్యపరుస్తుంది, బలాన్ని ఇస్తుంది, నడిపిస్తుంది. కాబట్టి మనం ఏమి చేయాలనుకున్నా జ్ఞానం కావాలి. జ్ఞానం బాగా శ్రేష్టమైనది, విలువైనది. మూర్ఖత్వంలో ప్రవర్తించుతున్నాము అంటే, మనలో జ్ఞానము కొదవగా ఉంది అంటేనే మన మూర్ఖత్వంలో ఉన్నాం. అందుకే అంటాడు భక్తుడు ఏమని, భక్తుడితో దేవుని వాక్యం సెలవిస్తుంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉంటే నన్ను అడగండి, నేను ఇస్తాను, ధారాళంగా ఇస్తాను అన్నాడు కదా. అడగమన్నాడు, జ్ఞానం లేదు కదా, అడగాలి. అడుగుతప్పుడు అంటాడు, నా యందు భయభక్తులు ఉన్నాయా బిడ్డ అన్నప్పుడు లేవు, మరి ఉండని ఆ భయభక్తులు నిలుపు, నీకు తప్పకుండా సమృద్ధి జ్ఞానం ఇస్తాను. ప్రపంచంలో వెర్రివారిని లేపుతాను. ఎలానో తెలుసా? జ్ఞానులు సిగ్గుపడినట్లు వెర్రివాడికి జ్ఞానం ఇచ్చి లేపుతానన్నాడు దేవుడు. వెర్రివాడికి జ్ఞానం ఇచ్చి లేపుతానన్నాడు. ఎందుకు లేపుతాడు తెలుసా? జ్ఞానులు సిగ్గుపడినట్లు దేవుడి యొక్క మహిమ శక్తి ఆ వెర్రివాడిలో ఉంచి లేపుతాడు. ఆ వెర్రివాడు దేవుడి యొద్ద భయభక్తులు ఉంచాడు. ఆ వెర్రివాడు దేవుణ్ణి ఆధారం చేసుకుని ఉన్నాడు. ఆ వెర్రివాడు దేవుడి రెక్కల కింద ఉన్నాడు. ఆ వెర్రివాడు దేవుడిని ఆనుకొని ఉన్నాడు. కాబట్టి ఆనుకోవడం ద్వారా దేవుని యొక్క ఆత్మ అతన్ని తాకింది. ఆ ఆత్మ అతన్ని జ్ఞానములోకి నడిపించింది. శ్రేష్టమైన జ్ఞానం, విలువైన జ్ఞానములోకి నడిపించింది. ఆ జ్ఞానమే అతన్ని నిజమైన భక్తుడిగా సమాజంలో ఎంపిక చేస్తుంది. వెర్రివాడిని సమాజంలో గుర్తింపు చేస్తుంది. వెర్రివాడికి సమాజంలో గౌరవ పదములు తీసుకొస్తుంది. వెర్రివాడికి రక్షణ సునాదగానములు వినిపించే కృపనిస్తుంది. ఏంటి? దేవుడి యొక్క జ్ఞానము. ఆ జ్ఞానం కింద మనం ఎప్పుడు నివసించాలి? ఆ జ్ఞానమును కోరుకునాలి. ఉదయకాలం లేవగానే మొట్టమొదటగా దైవ జ్ఞానం మాకు కావాలి ప్రభు అనాలి. నేను జ్ఞానంతో పరిగెత్తాలి, నువ్వు జ్ఞానంతో కాదు దైవ జ్ఞానంతో పరిగెత్తాలి ప్రభువా అని అడిగితే దేవుడే ఉండి నడిపిస్తాడు కదా. నువ్వెవరు? నువ్వు నార్మల్గా ఉండు, ఆయన జ్ఞానం నడిపిస్తుంది. అడిగే విధానం మార్చుకుందాం, అడిగే విధానంలో మనం నిలబడదాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మ దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.